ఫ్రెండ్స్ హలో అండి, welcome back to our channel. ఈ శారీని అయితే ఈరోజు నేను పర్చేసింగ్ అయితే ఇస్తున్నానండి. శారీ వచ్చేసి డోలా సిల్క్ అండి. చూడండి, ఓకేనా. డోలా సిల్క్ శారీస్లో మనం చాలా శారీస్ అయితే సేల్ చేసామండి. క్వాలిటీ కూడా సూపర్ అంటే సూపర్గా వచ్చేసిందండి. శారీ అయితే ఫుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ అండి, జరీ వీవింగ్లో వస్తుంది. ఎంత బాగుందో అసలు, చాలా అంటే చాలా బాగుందండి. అసలు నాకు ఈ శారీ రీల్ చేస్తుంటే కనుక నవ్వు వచ్చేసిందండి, అంత బాగుంది. ఆల్రెడీ ఒక కస్టమర్ అయితే ఈ శారీని కావాలి అనుకున్నారు, కానీ ప్రైస్ ఎక్కువగా ఉంది అని వద్దు అన్నారు వాళ్ళు. అందుకని నేనైతే ఈరోజు ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నాను. చూడండి ఒకసారి, 600 ఉందండి, ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్లో ఉంది. చూడండి ఒకసారి ఎంత బాగుందో అండి. అసలు బార్డర్ అంతా జరీ వీవింగ్లో వచ్చేసింది. క్లాత్ కూడా ఎంత మెత్తగా ఉందండి. మంచి మంచి ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయండి, చాలా బాగుంది. ఇందులో ఒక 2-3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి మనకి. చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. పళ్ళు బార్డర్ వచ్చి జరీ వీవింగ్తో మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. శారీ మాత్రం చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఓకేనా, ఎవరికన్నా కావాలంటే కనుక మన నెంబర్ వచ్చేసి 8977520154 అనే నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. ఓకేనా. చూడండి, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా కానీ శారీ మాత్రం సరిపోతుందండి. సారీ అండి, ఏమనుకోకండి, కొంచెం బయట వర్షం పడడం వల్ల షాప్లో మాత్రం కొంచెం షాప్లో వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ అయితే వస్తుంది, ప్లీజ్ ఏమనుకోవద్దు. ఎవరికైనా కనుక ఈ శారీ నచ్చితే కనుక నా నెంబర్ వచ్చేసి 8977520154 అనే నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. ఓకేనా. చూడండి, శారీ మాత్రం చాలా బాగుంది. ఆల్రెడీ దీనిలో ఒక 3 కలర్స్ అయితే ఉన్నాయి. నేను కలర్స్ కావాలన్నా పెడతాను. ఓకేనా, స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను. ఓకేనా, బాయ్ అండి. Please do like, share, comment me. Please ఒక లైక్ ఇచ్చేసి వెళ్ళండి ప్లీజ్ అండి.